హాయ్ అండి, మనం ఇక్కడ వరంగల్ జిల్లాకు వచ్చినాం. ఇక్కడ ఒక మన head master, retired head master teacher గారు ఏంటంటే పసుపు తోట పెట్టారన్నమాట. అది దాదాపు లెంత్ అనేది ఇంకా ఇక్కడ వరకు ఉండే, కాకపోతే అది అప్పుడు మాకు పిక్స్ పంపించిర్రు, మేము అది వీలు లేక రాలేకపోయినాం అప్పుడు. సో ఇప్పుడు కంప్లీట్గా అయిపోయింది, అది ఒకసారి చూద్దామని చెప్పి వచ్చినాం అనమాట సార్ దగ్గరికి. అసలు అది చాలా బాగుంది, నేను కూడా చూసాను ఇంతకుముందు. అది ఎట్లా పండించిర్రు, ఏంటిది అసలు ఎన్ని ఎకరాలు పండించిర్రు, ఏంటిది ఎక్కడ నుండి తెచ్చిర్రు విత్తనం అనేది మనం అడిగి అయితే తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు ఉడుగుల Venkateshwarlu. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్. నేను మా అప్పలరావుపేట గ్రామం, మండలం నెక్కొండ.
సార్ నెక్కొండ.
నేను దాదాపు ఒక 5-10 సంవత్సరాల నుంచి పసుపు రెగ్యులర్ చేస్తున్నాను.
5-10 సంవత్సరాలు రెగ్యులర్గా వేస్తున్నారు పసుపు.
రెగ్యులర్ చేస్తున్నాను. నాకు ఒక 8 ఎకరాల ల్యాండ్ ఉంది. ఈ పక్క బిట్లో ఇంతకుముందు లాస్ట్ ఇయర్ నేను ఇదే పసుపును, ఇది సేలం, ఇది సేలం వెరైటీ, Salem variety.
ఇదే పసుపు సేలం రకం. Okay,
Salem variety మనం దిగుబడి బాగానే వస్తుంది. ఒక 30 గుంటలు లాస్ట్ ఇయర్ నేను 28 క్వింటాలు ఒట్టు, అంటే ఎండిన తర్వాత 28 క్వింటాలు అయింది మాకు.
28 క్వింటాలు అయింది దీంట్లో.
ఇది పక్క చేను, ఇప్పుడు ఈ తోట పెట్టినాడు.
ఇది ఎన్ని గుంటలు సార్?
20-30 గుంటలు, 30 గుంటలు.
30 గుంటాలల్లా.
ఇది ఒక 30 గుంటలు మళ్ళీ సేమ్ ఎకరాన్నర బిట్.
ఇది ఒక 30 గుంటలు సేమ్
ఇది ఎకరాన్నర బిట్లో సగం వేసాను. లాస్ట్ ఇయర్ ఇలా అల్లు వేసినాము, సేమ్ మళ్ళీ దీంట్లో వేసాను.
సేమ్ దీంట్లో వేసారు,
ఇది ఇప్పుడు బాగానే ఉంది. దాదాపు భుజాల వరకు ఇక్కడ వరకు మనకు హైట్ పెరిగింది.
అదే మీరు అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మేమే రాలేకపోయినాం అప్పుడు.
మీకు ఇన్ఫర్మేషన్ మీరు మేము రాలేదు అప్పుడు. ఇప్పుడు తీస్తే బాగుండదు. ఇంకా 4 రోజుల్లో మేము తోడేస్తాం, దున్నిస్తాం, దున్ని ఎక్కువ పోస్తాం.
దున్నిస్తారు ఇక.
సీడ్కే మా ఊళ్ళో చాలామంది అడుగుతారు. లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ ధర లేవు, 6,800 రూపాయలకి నేను అమ్మిన.
ధరలు లేవు.
తర్వాత మళ్ళీ 14,000 దాకా పోయింది అది.
అవునా?
నేను అమ్మిన వారం రోజులకే పోయింది. ఈ సంవత్సరం కొద్ది రేటు ఉన్నది సార్. చాలామంది సీడ్కే అడుగుతారు.
సీడ్ కంటే మీరు ఎట్లా పండించారు ఈ సీడ్ అనే?
మేము దీంట్లో కోడేరు ఒక 4 ట్రిప్పుల కోడేరు పోసాం, 4 ట్రాక్టర్ల కోడేరు, అంటే బాయిలర్ బాపతి.
4 ట్రాక్టర్ బాయిలర్ బాబు. ఓకే.
బాయిలర్ కోడేరు పోయిన తర్వాత మామూలుగా రెగ్యులర్గా 20 28 20 20. ఇక స్ప్రే మందులు అంటే యాంటీ ఫంగస్ బాపతులు ఏవైతున్నాయో ఆ మందులు కొట్టాము. నాటియో కానీ, తర్వాత ఇతర సాఫ్ కానీ
కొట్టారు సాఫ్ కానీ ఎలాంటి పురుగులు కానీ అట్లాంటివి ఏం పట్టక లేకుండా ఏం రాలే.
అట్లాంటి ఏం లేవు. పురుగు ఏం రాలే. పురుగు ఎప్పుడు వస్తుంది అంటే నీళ్ళు అయితే ఎప్పుడు స్టాక్ ఉంటాయో అప్పుడు వస్తాయి. నీళ్ళు కరెంట్ వర్షాలు పడ్డప్పుడు నీళ్ళు బయటికి వెళ్ళిపోతే ఇక పురుగు అనేది రాదు.
అంటే వాటర్ అక్కడ స్టేబుల్గా ఉన్నప్పుడు మాత్రమే రోగాలు ఎక్కువ వస్తాయి,
ఉండవు. నీళ్ళు పడడం మాత్రం పురుగు వస్తుంది. పురుగు వచ్చినప్పుడు మనం ఈ ఎండింగ్ గోళీలు 3 10 3G గోళీలు అవి కలుపుకుంటే కొంతవరకు నయమవుతుంది.
భయం అవుతుంది.
చల్లి వేసుకుంటే 20 20 అట్లా కలిపి దగ్గరలో పోస్తే కొంచెం నయమవుతుంది. ఇక లేకపోతే మనం ఈ యాంటీ ఇన్సెక్ట్స్ ఏవైతున్నాయో, లిక్విడ్స్ ఏవైతున్నాయో, క్లోరోపైరిపాస్ కానీ ఇవన్నీ కనుక పాద అడుగు కొట్టినట్టయితే కొంతవరకు న్యాయం అవుతుంది.
లిక్విడ్స్ నయమవుతుంది.
అసలు రాకుండా నీళ్ళు నిలబడకుండా చూసుకోవాలి.
నీళ్ళు ఎక్కువ నిల్వ లేకుండా చూసుకుంటే మనకు ఎలాంటి రోగం కూడా రాకుండా మంచిగా ఉంటుంది.
నీళ్ళు చూసుకుంటే రాదు. తర్వాత మళ్ళీ మనం మ్యాక్స్ తర్వాత ఈ ఇతర సూక్ష్మ పోషకాలు ఏవైతున్నాయో వాటి కలపాలి. అదేవిధంగా 999 ప్యాకెట్లు కొట్టేటప్పుడు
కొట్టేటప్పుడు ఇప్పుడు వేరే అంటే ఇదొక రకం కదా, ఇది ఈ రకానికి ఇంకా వేరే రకాలకు డిఫరెన్స్ ఏంటి?
మన వాటి ఇంకా ఇంతకుముందు 6 months వచ్చేది ఒక వెరైటీ. నేను ఎక్కడి నుంచి నిజామాబాద్ నుంచి తీసుకొచ్చిన. నేను 3 years back, 3-4 years back నేను ఇంకా మా టీచర్ ఒక భద్రయ్య సార్ అని ఇద్దరు కలిసి తెచ్చినాం.
నిజామాబాద్ 3 years back.
ఒక రాములు సార్ అని చిత్రకోళ్ళు ఉన్నాడు. అందరం తెచ్చినాం కానీ అది సక్సెస్ కాలేదు.
కాలేదు.
కాలేదు చూసేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఉడకబెట్టిన తర్వాత దాని సైజ్ చాలా తగ్గిపోతుంది. ఒక 10% పోతుంది, 10% మాత్రమే ఉంటుంది, 90% తగ్గిపోతుంది.
అంటే ఇంత ఓకే. ఓకే.
దీనికి అట్లా కాదు, దాదాపు ఒక 30% వరకు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
70% కొమ్ము ఉంటుంది.
70% ఉంటుంది.
కొమ్ము కూడా చాలా గట్టిగా ఉంటుంది, వెయిట్ వస్తుంది మిగతా వాటికంటే. మిషన్ తోటి ఉడకబెట్టడం వల్ల ఇంకా వెయిట్ ఎక్కువ వస్తుంది, బాగా బాగా మెత్తగా ఉడకబెట్టకుండా కొంత గరిగి ఉన్నప్పుడే తీసినట్టయితే ఇంకా వెయిట్ మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
ఇంకా వెయిట్ ఎక్కువ వస్తుంది. మంచిగా వస్తుంది. ఇది ఎన్నాళ్ళ పంట అన్నట్టు? ఎన్ని మంత్స్ పంట?
8 నెలలు మన సంవత్సరం పంట అంటాం, కానీ యాక్చువల్లీ మేము వేసింది జూలై ఫస్ట్ వీక్లో వేసినాం మేము.
8 నెలలు. జూలై.
జూలై ఫస్ట్ వీక్లో అయితే అసలు యాక్చువల్గా ఫస్ట్ వీక్ దున్నాలి, కానీ మాకు తీరుబడలేక దున్నాం. ఎందుకంటే దున్ని మళ్ళీ ఇప్పుడు ఉడకబెట్టాలంటే ఇక్కడ లోపలికి వెహికల్ రాదు, అప్పటిదాకా వెయిట్ చేయాల్సింది.
కొంచెం. అవునవును అవును.
చిన్న చక్క పక్క నీరు పోసుకొని ఉంచుకో, వేరే పంటలే కాబట్టి వెహికల్ లోపలికి ఉడకబెట్టే మిషన్ ఇక్కడ లోపల రాదు.
ఓకే. ఇదంతా అంటే వేరే పంటలు ఉన్నాయి కదా చుట్టూ, లోపలికి రాదు.
తీరిక అనేది ఇప్పుడు ఉండదు. ఇక మళ్ళీ మొక్కలు చేనులు పోతేనే మళ్ళీ అన్న బయటకు వస్తుంది.
ఉండదు. అవును. కాబట్టి దాన్ని కొంచెం మీరు కొంచెం టైం తీసుకున్నారు.
టైం తీసుకొని పక్క పెడతామని కూలి ఒకటే పాదు ఇది,
ఇది కూడా ఒకటే, అంటే ఒకటే చెట్టుకి, అంటే ఒకటే చెట్టుకి ఇది అంతా వచ్చింది అనమాట.
ఒకటే పాదు అంటారు.
పాదంటారు.
పాదు
పాదు. ఓకే.
కొమ్ము కూడా చాలా వెరైటీ, అంటే దీని సైజ్ అనేది తగ్గదు, చాలా ఒక 30%, 25 నుంచి 30% తగ్గుతుంది.
తగ్గదు, తగ్గుతుంది.
మిగతా సేమ్ మళ్ళీ అట్లే ఉంటుంది.
దీన్ని ఎట్లా డివైడ్ చేసుకుని వేసుకోవాలా దీన్ని మనం?
దీన్ని ముక్కలు చేసుకోవాలి మనం, దీన్ని ముక్కలు చేసుకోవాలి.
అవునా? దీన్ని
దీంట్లో ఏది చిన్న గింత ఈ చిన్న ముక్క అయినా కూడా మళ్ళీ విత్తనం దీంట్లో 3 ఉన్నాయో చూడండి.
వచ్చ విత్తనం వచ్చే
ఏది చిన్న కాకుండా మినిమం ఒక దాంట్లో 3, 2 నుంచి 3, ఇంకా పెద్దగా ఉంటే 4 కూడా చేసుకోవచ్చు.
మూడు వస్తుంది దీంట్లో నుండి.
దీనివల్ల నష్టమేం లేదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ ఇక్కడ కనుపులు ఉన్నాయి.
అవును.
ఈ కనుపులు ఆపోజిట్లో ఉంటాయి, వీటి కనుపులు ఉంటాయి. ఈ కనుపుల నుంచే మనకు మొక్క వస్తుంది అన్నట్టు.
అవును.
మొక్క ఒకసారి మొలకెత్తిందంటే అయితే ఈ తల్లి కొమ్మతో సంబంధం ఉండదు.
ఉండదు. అది ఎన్ని అయినా
మనం వేసిన ఫర్టిలైజర్స్ ఏవైతే వాటితోటే ఒకటి వేరు వ్యవస్థ వచ్చిందంటే కథం. ఇక తల్లి అంటే మామూలుగా భూమిలో ఉన్న పోషకాలనే తీసుకుంటుంది.
చాలా వస్తుంది.
కొమ్ము ఘనంగా ఉంటే మా దాదాపు నేను తెలిసినంత వరకు పాత ఉండే ఆ నిజామాబాద్ నుంచి మొత్తం స్టార్టింగ్లో పట్టుకొచ్చిన ఇది నిజామాబాద్.
ఈ వెరైటీ ఎక్కడ నుండి తెచ్చారు సార్ మీరు? ఇది నిజామాబాద్లో 2 వెరైటీస్ తెచ్చుకున్నారు అప్పుడే?
అంతకుముందు ఇది మా నిజామాబాద్ నేను తెచ్చే ముందే ఉంది, అంతకుముందు తెచ్చినాం ఇది.
అంత ముందు తెచ్చారు.
అంతకుముందు ఒక మన వాయిలలో కూడా ఒకసారి తీసుకొచ్చిన నేను. మేము ఆడ కూడా ఒక టీచర్ ఉన్నాడు కానీ వాళ్ళ దగ్గర ఇస్తాను
ఇది ఇంతకుముందు ఊర్లో ఎవరికైనా సేల్ ఇచ్చిర్రా మీరు?
నేను. ఎవరి టాప్ సేల్ నేను ఎవరికి ఇవ్వలే, కానీ తీసే ఒకరిద్దరు తీసుకపోయినా. మొన్న రీసెంట్ అయితే ఒక 3 బస్తాలు నేను నేయంగా మిగిలితే మా బామ్మ అంటే బామ్మ దగ్గర మా అన్న వాళ్ళ బామ్మది లేట్ తీసుకుపోయారు చేసి ఇలా సరిపోతే కూడా అన్న మిగిలి తీసుకుపోయారు.
దగ్గర రిలేటివ్స్ తీసుకోవాలి. ఓకే. అంటే ఇది వెరైటీ బాగుంది కదా, ఈ వెరైటీ ఎవరన్నా మీకు ఇప్పుడు మనం వీడియో తీసుకున్నాం కదా, ఇప్పుడు ఎవరైనా కావాలనుకుంటే మీ నెంబర్ ఇస్తాం మేము, మీకు ఫోన్స్ వస్తాయి, వాళ్ళకి మీరు పంపించండి. ఎందుకంటే చాలా బాగుంది ఇది వేసుకోవడానికి అయితే చాలా బాగుంది కదా, చాలా బాగా వచ్చింది అసలు.
ఓకే. మార్కెట్ వాల్యూని బట్టి చూద్దాం.
చూసి మీరు ఇచ్చేయండి, ఎందుకంటే చాలా బాగుంది.
తినిన తర్వాత ఇచ్చేస్తాను.
మీరు అంటే ఇప్పుడు మీరు వేసుకున్నారు కదా, గత 10 years నుండి పండిస్తున్నారని చెప్తున్నారు కదా, మీరు మీ తోటి రైతులకు మన వాళ్ళకి ఏం చెప్పగలుగుతారు ఈ వెరైటీ గురించి?
దీంట్లో ఈ వెరైటీ బాగానే ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. మినిమం ఒక 25 క్వింటాలు అయితే పక్కా పక్కా 20 అంటే ఎండిన తర్వాత.
పక్క పక్క.
చేసే విధానం బట్టి ఉంటుంది, భూమిని బట్టి కూడా ఉంటుంది.
భూమిని బట్టి కూడా ఉంటుంది.
భూమి నల్లరేగడి భూముల తర్వాత మనం వేసే పోషకాలు, అడుగు మందు కనుక గట్టిగా వేసినట్టయితే ఎక్కువ దిగుబడి వస్తుంది.
పోషకాలు. ఎక్కువ దిగుబడి వస్తుంది.
అంతే రావాలి, ఎక్కువ రావాలి, తక్కువ దానికి లిమిట్ ఉండదు. మనం చేసే అంటే దాన్ని బట్టి వస్తుంది అంతే,
లిమిటే ఉండదు. ఇక మనం దానికి ఎంత కాపాడుకుంటే దాన్ని బట్టి వస్తుంది అన్నమాట, వస్తుంది.
దాన్ని బట్టి మనకు వస్తూ ఉంటుంది.
కానీ వెరైటీ అయితే చాలా బాగుంది.
వెరైటీ మేము ఇతరులు వేసిన బాపతే కాదు. దీనికంటే ముందు మేము దేశవాళీ వేసేది.
దేశవాళి.
దేశవాళీ వేస్తే కొమ్ము బాగానే వస్తుంది, కానీ ఎండిన తర్వాత దిగుబడి రాదు. దిగుబడి అంటే మనకు వెయిట్ రాదు, కొమ్ము సన్నగా ఉంటుంది, దీని సైజు ఉండదు, రేట్ బరువు ఎక్కువ ఉంటుంది.
దిగుబడి రాదు, వెయిట్ రాదు, సన్నగా ఉంటుంది. ఇది కొంచెం బాగా వెయిట్ ఉంటుంది, బరువు ఎక్కువ ఉన్నది, ఎక్కువ లడ్డుగా కూడా ఉన్నది.
తర్వాత ఎండిన తర్వాత కూడా దిగిపోదు, కొమ్మలు అంతే ఉంటుంది.
అంతే. అవును.
దాదాపు ఒక 10 నుంచి 20% మాత్రమే పోతుంది.
పోతుంది.
మిగతా కొమ్మ అట్లే ఎండిన తర్వాత అట్లే ఉంటుంది.
అవును, చాలా బాగుంది.
మన వెయిటింగ్ కూడా బాగా వస్తుంది. దాదాపు ఒక దాంట్లో మిషన్లో ఉడకబెట్టే పెనం అవుతుందో ఒక పెనం 50 కిలోల పైన వస్తుంది.
ఒకటి ఒకటి
ఒక పెనం మా లెక్కల ప్రకారం 50 పెనం అంటే 5 5 25, అంటే 25 క్వింటాలు మినిమం.
మినిమం
మళ్ళీ గుండు బొమ్మ అయితే దాదాపు ఒక 70 క్వింటాల దాకా వస్తుంది, 70 కిలోల వరకు.
70 కిలోల వరకు. కాకపోతే అది తర్వాత వెయిట్ తగ్గిపోతూ ఉంటుంది ఎండిన తర్వాత.
కాదు, మనం ఎండిన తర్వాత ఒక పెనం మనం పోసి ఉడకబెడితే గుండు గొమ్మ అయితే తలిగొమ్మంటారు, గుండు గొమ్మంటారు, ఇదో పిలక అంటారు. ఈ పిలక 50 పైన వస్తుంది, 50 నుంచి 60 మధ్యన వస్తుంది కేజీలు ఒక డ్రమ్ములో.
ఒక డ్రమ్ములో.
ఇదే గుండు గొమ్మ అయితే ఈ తల్లిగొమ్మ రౌండ్గా ఉంటుంది, ఇది దాదాపు ఒక 70 కిలోల వరకు వస్తుంది. అంటే మేము ఎన్ని రోజులు చేసినాం కదా, దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది.
దాన్ని బట్టి మంచిగా.
30 గంటలు 30 డబ్బాలు అయిందంటే మంచిగా అవుతున్నట్టు.
మీరేమైనా సజెషన్ ఇవ్వగలుగుతారా? అంటే మీరు పండించుకునే అంటే మీరు ఒక అంటే అందరూ
భూమి కనుక మంచిగా బాగా ప్లవ్ తోటి దున్నించుకొని తర్వాత మనం కోడెరువు కానీ పశువుల పేడ కానీ గొర్రె ఎరువు కానీ పోసుకున్నట్టే దిగుబడి ఎక్కువ వస్తుంది. దాని తర్వాత మనం సేంద్రియ ఎరువులు ఎక్కువ వేసుకున్నట్టు అదేవిధంగా బయట 28 28 కానీ డిఏపి కానీ యూరియా కానీ ఇట్లాంటి.
సేంద్రియ ఎరువులు వేసుకుంటే ఎక్కువ వస్తుంది. డిఏపి కానీ అలాంటి మందులు
తర్వాత మనం కొట్టినప్పుడల్లా ఈ మామూలుగా పోషకాలు ఏవైతే సూక్ష్మ పోషకాలు కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
మ్యాక్స్ కానీ ఇతర సూక్ష్మ పోషకాలు ఏది కొన్ని కంపెనీలు బయట ఉన్నాయి కదా, మ్యాక్స్లు ఎక్కువ ఉన్నాయి. దాంట్లో 6 పోషకాలు అంటే ఫార్ములా 6, ఫార్ములా 4, తర్వాత ఈ మిగతా calcium CMS, calcium magnesium sulphur 50 కిలోల బస్సు దొరుకుతుంది ఒకటి. అది 2 సార్లు వేసినాం మేము, సిఎంఎస్ అంటారు.
అవును.
తర్వాత ఇంకోటి మనకు దీంట్లో మనకు భూమిలో లువలువ అంటే మనకు గుల్ల ఉండడానికి కూడా కొన్ని పోషకాలు ఉంటాయి, అవి కూడా కలుపుకున్నా బాగానే వస్తుంది.
పోషకాలు ఉంటాయి. చూద్దాం, బాగానే వస్తుంది. భూమిని ఎంత మంచిగా కుల్ల కుల్ల చేసుకొని వేసుకుంటే అంత ప్రాఫిట్ వస్తుంది.
మనం చేసే విధానం బట్టి అది విత్తనం వేస్తే అట్లే వెళ్ళిపోతే రాదు. మనం ఎంతగానో దాన్ని బట్టి కష్టపడి చేస్తా అంటే అట్లా వస్తుంది.
అంతే, కష్టపడి చేస్తేనే వస్తుంది దేనికైనా.
హ్యూమిక్ యాసిడ్ అని దొరుకుతుంది మనకి, పసుపు చాలా బాగా పనిచేస్తుంది, బెల్లం కలర్లో ఉంటుంది అది హ్యూమిక్ యాసిడ్. అది కూడా మేము మందర మొలిసిన తర్వాత ఈ 28లో కలిపి చల్లుతాం మేము.
అట్లయితే ఇంకా మంచి కుల్ల వాళ్ళ ఎక్కువ ఫామ్ అవ్వడానికి ఇది
భూమి అంటే గుల్లగా వారుతుంది అన్నట్టు హ్యూమిక్ యాసిడ్ ఉండడం వల్ల. అంటే ఎంత భూమి కొద్దిగా ఫ్రీ ఉంటే ఈ కొమ్మ అంతా దూసుకోపోతా ఉంటుంది, ముందుకెళ్ళి ఊరుతూ ఉంటుంది.
అంత ముందుకు వెళ్తూ ఉంటుంది అన్నమాట. భూమి మంచిగా మెత్తగా ఉంటే అది అంత స్పీడ్గా వెళ్ళడానికి బాగుంటుంది.
మెత్తగా ఉండదు, వెళ్ళిపోతుంది. గడ్డలు కూడా చాలా మంది దూరం దూరం పట్టాలి, ఫీటు ఫీటు కోటి గడ్డ పెట్టాము మేము. అంటే సాలుకు సాలుకు మధ్య ఫీటు వదిలిపెట్టింది దాదాపు దగ్గర దగ్గర.
వీటికి మధ్యలో గ్యాప్ తోటి పెట్టాలన్నమాట.
గ్యాప్లు ఉండడం వల్ల దున్నాలి. దున్నితే ఏమవుతుందంటే మట్టి మీద పడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది, కొమ్ము లోపలికి పోవడానికి అవకాశం ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎక్కువ ఫామ్ అవ్వడానికి కొంచెం ముందుకు పోతుంది కాబట్టి కొంచెం గ్యాప్ తోటి వేసుకోవాలన్నమాట.
గ్యాప్తో వేసుకోవాలి. గడ్డ కూడా ఎక్కువ పట్టాలి. పడడం వల్ల ఇప్పుడు ఇక్కడ గడ్డ ఎక్కువ ఉంది, గడ్డ ఉండడం వల్ల ఇప్పుడు మట్టి దీని మీద పడడం వల్ల కొమ్ము ఊరుతూ ఉంటుంది.
ఎక్కువ బాగా వస్తుంది అన్నమాట. ఇది కంప్లీట్గా ఇప్పుడు కంప్లీట్గా తీయడానికి ఎన్ని డేస్ పడుతుంది సార్ మీ వీల్ని బట్టి?
మా విలువ కూలీలను బట్టి అది యాక్చువల్గా 20 మంది అంటే ఒక సాలుకు ఇది ఇద్దరు రెండు సార్లు కలిపి ఒక్కళ్ళు వెళ్తారు రోజున్నర.
ఒక్కరే.
అట్లా మా దాదాపు 38, 40 సార్లే ఉన్నాయి. 62 సార్లే ఉన్నాయి. 62 సార్లలో ఒక వారం రోజుల్లో అయిపోతుంది.
ఒక 1 వీక్ పడుతుంది. ఎందుకంటే కంపల్సరీ ఇప్పుడు ఇది ఇంత బాగుంది కాబట్టి మీరు ఇక ఆర్డర్స్ వస్తాయి, మీరు కొంచెం ఇది తొందరగా వర్క్ చేయించుకుంటే కొంచెం వాళ్ళకు కూడా కన్వీనియంట్గా ఉంటుంది, తొందరగా తీసుకుంటారు వాళ్ళు.
సరే సరే మేడం.
సరే సార్, thank you.
Okay
మీకు మీ నెంబర్ ఇస్తాం మేము, మీకు కాల్స్ వస్తే కంపల్సరీ అటెంప్ట్ చేయండి, మీరు పంపించండి.
okay okay madam.
Thank you sir.
Okay madam.
చూసారు కదండి, ఇలాంటి ఈ వరి ఇదైతే బాగుంది, వరి పసుపు చాలా బాగుంది, చాలా అంటే చాలా మంచిగా ఉంది, బాగుంది. ఇక మనం ఎట్లాంటి సర్వీస్ చేసుకొని మనం ఎట్లా తెచ్చుకుంటామో దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలాగా కూడా చూసుకోవచ్చు. అంతే ఇక మన రైతుల చేతుల్లోనే ఉంటుంది. ఏ టైంకి ఏమవుతుంది అనేది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది కాబట్టి ఆ టైంని బట్టి మనం పిచికారీ చేసుకుంటే మనకు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఇదైతే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కంపల్సరీ సార్ నెంబర్ ఇస్తాం, సార్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు కంపల్సరీ మీ ఇంటి వరకు అయితే కంపల్సరీ వస్తుంది. మార్కెట్ రేట్ని బట్టి రీజనబుల్ రేట్కి మీకు కంపల్సరీ ఇస్తారు సార్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ subscribe చేయండి. Thank you for watching.